పేదల కార్పొరేట్ ఆసుపత్రిగా గుర్తింపు తెచ్చుకున్న గుంటూరు జీజీహెచ్ను మౌలిక వసతుల లేమి వేధిస్తోంది. నిత్యం సుమారు 4,000 మందికి పైగా వైద్య సేవలు అందిస్తున్న ఈ ఆసుపత్రిలో లిఫ్ట్లు పనిచేయకపోవడంతో రోగులు ఇబ్బంది పడుతున్నారు. రెండు అంతస్తులైనా మెట్లు ఎక్కి పైకి వెళ్లాల్సి వస్తోందని ప్రభుత్వం ఈ సమస్యపై దృష్టి సారించాలని కోరుతున్నారు.
నిరుపేదల పాలిట ఆరోగ్య ప్రదాయినిగా పేరొందిన గుంటూరు జీజీహెచ్ అత్యుత్తమ ఆధునిక వైద్యం అందిస్తూ కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా ఖ్యాతిని గడించింది. అయితే మౌలిక వసతుల విషయంలో మాత్రం రోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఆసుపత్రిలో కొద్ది రోజులుగా లిఫ్ట్లు సరిగా పనిచేయడం లేదు. మొత్తం 7 లిఫ్ట్లు ఉండగా 2-3 మాత్రమే వినియోగంలో ఉన్నాయి. కాన్పుల విభాగంతో పాటు పాత భవనంలో శస్త్రచికిత్సలు నిర్వహించే ఆయా విభాగాలను అనుసంధానం చేసే లిఫ్ట్లు మరమ్మతులకు గురవడంతో రోగులు, వారి సహాయకులు ఇబ్బంది పడుతున్నారు. శస్త్రచికిత్సలు జరిగిన రోగులను సుమారు 300 మీటర్ల మేర ర్యాంప్పై, స్ట్రెచ్చర్పై తరలించాల్సి వస్తుంది. జీజీహెచ్ అభివృద్ధికి దాతలు అనేక రూపాల్లో సాయం అందిస్తున్నా ఈ తరహా సేవలకు ఇబ్బంది పడాల్సి వస్తోందని రోగులు చెబుతున్నారు. గతంలోనూ లిఫ్ట్లు తరచూ మొరాయించడం, మరమ్మతులు చేయడానికి అధికారులు ప్రతిపాదించడం, పరిస్థితి మళ్లీ మొదటికి రావడం పరిపాటిగా మారింది. రోగులే కాదు, జీజీహెచ్ వైద్యులు, సిబ్బంది కూడా లిఫ్ట్లు పనిచేయకపోవడంతో ఇబ్బంది పడుతున్నారు.
మాది పల్నాడు అండి, పిడుగురాళ్ళ. అయితే ఇక్కడ లిఫ్ట్లు చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. పేషెంట్లు ఎవరైనా పోవాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. లిఫ్ట్లు కానీ ఏదైనా కానీ అస్సలు ఎలబుల్లో లేవు. మెట్లే వాడుతున్నారండి పేషెంట్ని. చాలా వరకు మెట్లు ఆ వీల్ చైర్లో నెట్టకపోవాల్సి వస్తుంది. దానివల్ల మీ ప్రభుత్వం బాగా స్పందించి పనిచేయట్లేదు సార్, పనిచేయట్లేదు. ఎవరైనా పేషెంట్ పోయి చేయాలన్నా కానీ ఈ డాక్టర్ల న్యూసెన్స్ ఎక్కువైంది. మెట్లెక్కి పోలేరా, మెట్లెక్కి దిగలేరా అనే మాట బాగా యూజ్ చేస్తున్నారు. కొన్ని కొన్ని లిఫ్ట్లో తాళాలు కూడా వేయటం జరిగింది. అందుకని తొందరగా మన గవర్నమెంట్ కేర్ తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
జీజీహెచ్లోని 7 లిఫ్ట్లకు గాను 3 మాత్రమే పనిచేస్తున్నాయని సూపరింటెండెంట్ ఎస్ఎస్వి రమణ తెలిపారు. ఇప్పటికే వార్షిక నిర్వహణ కోసం నిధులు సైతం వెచ్చించినట్లు వివరించారు.
మాకు చాలా బ్లాక్స్ ఉన్నాయి. ప్రతి బ్లాక్లో కొన్ని లిఫ్ట్స్ ఉన్నాయి. నాట్కో బ్లాక్లో లిఫ్ట్లు బ్రహ్మాండం పనిచేస్తున్నాయి. మిలీనియం బ్లాక్లో 4 లిఫ్ట్స్ ఉంటే పైన మిలీనియం బ్లాక్ ఎక్స్టెన్షన్ 2 ఫ్లోర్స్కి వెళ్తున్న బట్టి 2 లిఫ్ట్లను డిస్మాంటిల్ చేశారు. ఇంకో 2 లిఫ్ట్లు ఉన్నాయి. ఆ 2 లిఫ్ట్లు బాగా పనిచేస్తున్నాయి ఇప్పుడు. అట్లాగే లేబర్ రూమ్ దగ్గర ఓ లిఫ్ట్ ఉంది. అది చాలా ఇంపార్టెంట్ లిఫ్ట్ అని మేము ఎప్పుడు అనుకుంటాము. దానికి సంబంధించిన ఏఎంసీకి మేము ఫైల్ పెట్టి ఫైల్ రన్ చేసి ఏఎంసీ వచ్చేసింది, వాళ్ళు రిపేర్ చేస్తున్నారు. ఇంకా మాకు సార్జెంట్ రూమ్ ఎదురుగా ఓల్డ్ బ్లాక్లో సూపరింటెండెంట్ ఆఫీస్ అనుకున్నది, అది చాలా పాతది అనమాట. ఆ లిఫ్ట్ ఎంత బాగు చేయించినా మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడుతున్నాము. కానీ దానికి కూడా ఏఎంసీ కట్టాము, అది కూడా బాగు చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు లేకుండా పేషెంట్లు ఎక్కడ పేషెంట్లు కానీ పేషెంట్ల అటెండెంట్స్ కానీ ఇబ్బంది పడకుండా డాక్టర్లు కానీ లిఫ్ట్లు అయితే ఎప్పుడూ బాగు చేయిస్తూనే ఉన్నాము. అయితే ఎక్కువ తాకిడి ఉంటుంది మాకు, చాలామంది పేషెంట్స్ వస్తారు కాబట్టి అప్పుడప్పుడు రిపేర్స్ వస్తుంటే మేము అన్ని దాని మీద దృష్టి పెడతాము. ఎందుకంటే లిఫ్ట్ ఆపరేటర్లు కూడా పెట్టాము ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. దయచేసి ప్రజలు గమనించాలి. ఇది మేము వచ్చిన తర్వాత అన్నీ కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము. లిఫ్ట్లు ఆపరేషన్లకు వచ్చేస్తున్నాయి, కంగారు లేదని మేము మంచిగా చేసి పెడతాము. Thank you.